మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వీళ్ళకి రాజ్యపూజ్యము అవమానాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రధానంగా మనం సంవత్సరం మొత్తానికి కూడా 4 గ్రహాలను చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అవే గురు, శని, రాహుకేతువులు. ఎందుకంటే ఇవి ఒకే రాశిలో ఎక్కువగా సంచారం చేస్తూ అంటే ఎక్కువ కాలం సంచారం చేస్తూ ఉంటాయి కాబట్టి సో వీటిని ఆధారంగా చేసుకుని ఈ ద్వాదశ రాశుల వారికి కూడా శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. మీనరాశిలోకి పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు మీనరాశిలోకి వస్తాయి. మీనరాశి వాళ్ళకి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, వీళ్ళకి ఆదాయ వ్యయాలు కానీ, అలాగే వీళ్ళకి ఈ అవమానము గౌరవం ఎలా ఉండబోతుందని చూసుకున్నప్పుడు వీళ్ళకి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 1గా ఉంది. అయితే వీళ్ళకు కూడా ఏలినాటి శని ప్రభావం అనేది ఉంది. అంటే జన్మలోకి శని భగవానుడి యొక్క సంచారం. ఈ రాశి వారికి కానీ చూసుకుంటే గురువు మే 15 నుండి కూడా వీళ్ళకి 4వ ఇంట్లోకి ఈయన సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ శని సంవత్సరం అంతా కూడా జన్మరాశి యందు సంచారం చేస్తాడు. అలాగే రాహుకేతువులు కూడా వ్యయ షష్టమ స్థానాలందు సంచారం చేయడం అనేది జరుగుతోంది. ఈ సంవత్సరం ఆరంభం నుండి కూడా వీళ్ళకి కొద్దిగా ఆరోగ్య విషయాల్లోనూ మానసికపరమైన ఒత్తిడులు, లేకపోతే శ్రమ ఎక్కువగా ఉండడం ఇలాంటివి ఎక్కువగా కనబడతాయి. అలాగే ఒక పని మొదలు పెడతారు, ఆ పని అవుతుందేమో అని ఆశాజనకంగా ఉంటుంది. మళ్ళీ కొంత ఆలస్యం అవుతుంది. అంటే ఆలస్యం అవుతున్నప్పుడల్లా అబ్బాయి ఈ పనిని వదిలేద్దామా అనుకుంటారు. మళ్ళీ కాస్త ముందుకు కదిలినప్పుడల్లా అబ్బాయి ఈ పని ముందుకు వెళ్తుంది. అంటే వీళ్ళకి పాపం ఏదో ఏది మంచో ఏది చెడో లేకపోతే అవుతుందో అవ్వదో అనే ఒక సరియైన అవగాహన అనేది లేకపోవడం అనేది ఇక్కడ మనకి కనబడుతూ ఉంటుంది. అలాగే కాస్త కుటుంబ సమస్యలు ఇవన్నీ కూడా కాస్త ఒత్తిడిని తీసుకురావడం అనేది కలగజేస్తుంది. అలాగే ప్రతి పనిని కూడా శ్రద్ధ అనేది చాలా అవసరం. అందులో జన్మలో శని కదా, కాస్త బద్ధకం ఏర్పడుతుంది. పని మీద వాయిదా వేసే అలవాటు బాగా ఎక్కువైపోతుంది. ఆ తర్వాత చేద్దాంలే, కాసేపు ఉన్నాక చేద్దాంలే, రేపు చేద్దాంలే, ఇలా పనిని వాయిదా వేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే శని భగవానుడు కాస్త వాయిదా వేసే పద్ధతిని ఇస్తూ ఉంటాడు కాబట్టి పనిని వాయిదా వేయడం వల్ల వచ్చే రిజల్ట్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా కానీ చూసుకుంటే విద్యా ఉద్యోగ విషయాల్లో విజయాలు సాధించడానికి మాత్రం బాగా కష్టపడతారు. కష్టకు తగ్గ ప్రతిఫలం అయితే తప్పకుండా ఉంటుంది. ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, ఎవరికైనా సహాయ సహకారాల కోసం కావచ్చు, ఏ రకంగానైనా సరే కొంత ధనాన్ని వెచ్చించడం అనేది జరుగుతుంది. అలాగే దూర ప్రయాణాలు చేస్తారు. అలాగే కొంత స్థానచలనాలు ఉద్యోగపరంగా కావచ్చు, లేకపోతే గృహపరంగా కావచ్చు, స్థానచలనాలు అయ్యే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. సంతానపరంగా కూడా ఆర్థిక వృద్ధి విద్యపరంగా వాటి పరంగా ఉండడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ షష్టమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఎలాంటి శని ప్రభావం ఉన్నా కూడా కొంత ఉన్న సమస్యలను మాత్రం అధిగమించడం, వచ్చే సమస్యల్ని కాస్త ఎలా తెలివితేటలుగా ముందుకు వెళ్ళాలనే ఆలోచనలు మాత్రం ఉంటాయి. కుటుంబ సమస్యలు ఉన్నా, ఆర్థిక పరంగా ఉన్నా వాటిని నెమ్మది నెమ్మదిగా దాటుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ మీనరాశి వాళ్ళు తప్పకుండా పాటించాల్సింది ఏంటంటే టైం పంక్చువాలిటీ, అలాగే ఏ పనైనా ఇప్పుడు చేయాలనే అవగాహన, క్రమశిక్షణ, నియంత్రణ, ఆరోగ్య విషయాల్లో కావచ్చు, పనిలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, నిగ్రహ శక్తి, కొన్ని విషయాల మీద నిగ్రహ శక్తి, ఇవన్నీ ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు మాత్రమే సత్ఫలితాలను పొందడం అనేది జరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దైవ బలాన్ని పెంచుకోవాలి. ఎప్పుడైతే దైవ బలం పెరుగుతుందో ఆటోమేటిక్గా కార్యక్రమాల్లో ఏవైతే మీరు చేపట్టే ఉంటాయో వాటిల్లో విజయం సాధిస్తారు. అంటే మనకి మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉందో మనం ఏం పని చెయ్యాలి, ఏ పని చెయ్యకూడదు అనే విచక్షణ అనేది మనకు ఉంటుంది. కాబట్టి ఈ తప్పనిసరిగా దైవారాధన అనేది చేసుకోవాలి. అలాగే ఇక్కడ సోమరితనం కానీ, పనులు వాయిదా వేయడం కానీ ఇలాంటివి దగ్గరికి రానివ్వకుండా ప్రతి పనిని కూడా సమయాన్ని దృష్టిలో ఉంచుకుని పని చేయడం అనేది మంచిది. అలాగే లక్ష్యాలను సాధించడానికి కూడా శ్రద్ధ అనేది చాలా అవసరం. అలాగే ఇక్కడ కుటుంబ సభ్యులు కావచ్చు, అన్నదమ్ముల వాళ్ళ యొక్క ప్రేమాభిమానులు కావచ్చు, ఏవైనా సరే సంపాదించుకోవడం అనేది జరుగుతుంది. చిన్న చిన్న ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. వివాహం అయిన వారికి చిన్న చిన్న సమస్యలు అనేవి ఉంటాయి. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయాలు కూడా కొంత ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నప్పుడు ఏవైతే ఆ బంధువులతో మిత్రులతో ఏవైతే ఉన్నాయో అప్పటి వరకు చాలా ఆనందంగా వాళ్ళతో ప్రతి విషయాన్ని పంచుకున్న వాళ్ళు కూడా దూరం అవ్వడం, లేదా మీ యొక్క ఆర్థిక విషయాల వల్ల కావచ్చు, మానసిక ఇబ్బందుల వల్ల కావచ్చు, లేకపోతే కుటుంబపరమైన సమస్యల వల్ల కావచ్చు, కొంత దూరం అయ్యే కొంతమంది బంధాలు ఏవైతే ఉన్నాయో అవి మనకి అనుకోకుండానే దూరం అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే వ్యాపారాలు, కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసేవాళ్ళు వీళ్ళందరికీ కూడా కొంత అనుకూలంగానే ఉంటుంది. అయితే ఏదైనా ప్రీ ప్లాన్ అంటే కొంత అవగాహన అనేది ఉన్నప్పుడు కొంత ఆర్థికపరమైన సమస్యలు ఏమైనా వచ్చినా తట్టుకోగలము. అంటే ఆర్థిక బలం ఉన్నప్పుడు వ్యాపారాలు మొదలుపెట్టుకుంటే ఈ ఏనాటి శని ప్రభావం ఉంది కాబట్టి చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నా కూడా తట్టుకుని వ్యాపారాన్ని ముందుకు సాగించుకునే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. అలాగే ఈ యొక్క సంవత్సరం మధ్యలోకి వచ్చేటప్పటికి మాత్రం కాస్త అనారోగ్య సమస్యలు ఉంటాయి కాబట్టి అలాంటి విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోవాలి. అలాగే విదేశీయానము ఏదైనా దూర విద్య కోసం కావచ్చు, ఉద్యోగాల కోసం కావచ్చు, ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఈ ఏనాడు శని ప్రభావం అనేది ఉంటుంది కాబట్టి, లేదా కుటుంబ పరంగా అంటే కుటుంబ వృద్ధి కోసం కానీ, లేదా కుటుంబం గురించి కానీ, అభివృద్ధి గురించి కానీ కూడా ఉద్యోగపరంగా వ్యాపారపరంగా దూరంగా వెళ్ళి ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. అలాగే వివాహ విషయాల్లో కానీ, వివాహం అయిన వాళ్ళు కానీ సాధ్యమైనంత వరకు గొడవలకు కానీ, ఏవైనా అనుమానాస్పద విషయాలకు కానీ, లేదా ఏదైనా మనస్పర్ధలు వచ్చే విషయాలకు కానీ దూరంగా ఉండడం అనేది మంచిది. లేకపోతే అనవసరంగా ఈ యొక్క జీవితానికి సంబంధించిన విషయాల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ ఇలాంటివి సరైన నిర్ణయాలు తీసుకోకపోతే ఇబ్బంది పడే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ స్మగుల్ గూడ్స్ చేసేవాళ్ళు వీళ్ళలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కాస్త ఎక్కువగా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ షష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం అనేది ముఖ్యంగా ఉద్యోగము ఏనాడు శని ప్రభావం అనేది ఉద్యోగం లేకపోయినా లేకపోతే ఆలస్యం అవుతున్నా కూడా ఇక్కడ కేతు యొక్క ప్రభావం ఉంది కాబట్టి ఉద్యోగపరంగా అనుకూలం, అంటే కాస్త కొంచెం కష్టపడితే ఫలితం అనేది మంచిగా వస్తుంది. వ్యాపారపరంగా ఈ ధాన్యానికి వ్యవసాయదారులు వాళ్ళకి మంచి గిట్టుబాటు ధరలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అయితే కానీ అమ్మేటప్పుడు మాత్రం కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. అలాగే ప్రభుత్వ పరంగా వచ్చే ఏవైతే సబ్సిడీలు కావచ్చు, పథకాలు కావచ్చు, వాటిని కూడా వాడుకోవడం అనేది జరుగుతుంది. మీనరాశి వారికి ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఈ ఏనాడు శని యొక్క ప్రభావము, అలాగే గురువు కూడా చతుర్థంలో ఉన్నాడు కాబట్టి కాస్త తల్లిదండ్రుల ఆరోగ్య విషయాల్లోనూ వాటిల్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా విలువైన వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు ఆదాయాన్ని చూసుకుని కొనుక్కోవాలి. విలువైన వస్తువులు జాగ్రత్త పెట్టుకునేటప్పుడు కూడా చూసుకోవడం అనేది మంచిది. అలాగే ఏదైనా వ్యాపార పరంగా కూడా ఏదైనా నూతన వ్యాపారం చేసేటప్పుడు మాత్రం కాస్త అనుకూలంగా, అంటే వ్యాపారం మొదలుపెట్టేటప్పుడు కానీ, మార్పులు చేర్పులు తెచ్చేటప్పుడు, లేదా ఎవరినైనా కొత్తగా చేర్చుకునేటప్పుడు వ్యాపారంలోకి జాగ్రత్తగా చూసుకోవాలి. సినీ కళ రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా సామాన్యమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఉపాధ్యాయ వృత్తి కానీ, లేకపోతే ఇంకేమైనా అంటే ఈ ట్యూటోరియల్స్ అవి నడుపుకునే వాళ్ళకు కూడా కాస్త సామాన్యంగానే ఉండడం అనేది గోచరిస్తోంది. అయితే ఏ పనినైనా కూడా సాధ్యమైనంత వరకు సామరస్యంగా పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించాలి తప్ప పెద్దలతో కానీ, సమాజంలో ఉన్నత వ్యక్తులతో కానీ, తల్లిదండ్రులతో కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం అనేది చెప్పదగ్గ సూచన. అలాగే ఈ ఏనాడు శని ప్రభావం పోవడానికి వీళ్ళు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీస పారాయణ చేసుకోవడం, శనివారం నాడు ఆంజనేయ స్వామికి సంబంధించింది ఏదైనా గుడి ఉంటే ఆ గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకోవడం, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే సుందరాకాండ పారాయణ వినడం కానీ, సుందరాకాండ పారాయణ చేయడం కానీ చేసుకోవడం, అలాగే శనికి భగవానుడికి జపాలు చేయించుకోవడం, ఆయనకు సంబంధించిన తర్పణాలు, దానాలు ఇలాంటివి చేయడం ద్వారా ఈ మీనరాశి వాళ్ళకి ఈ ఏనాడు శని యొక్క ప్రభావము తగ్గుతుంది. అలాగే ఇక్కడ వీళ్ళకి ఈ రాహు యొక్క ప్రభావము కూడా వీళ్ళకి అంటే వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి రాహు యొక్క ప్రభావం కూడా తగ్గి ఈ విశ్వావసునామ సంవత్సరంలో అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి ఆదాయ వ్యయాలు, అలాగే మనము రాజ్యపూజ్యము, అవమానాలు, వీటికి సంబంధించిన పరిహారాలు, అంటే ఏ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఎటువంటి ఫలితాలు పొందుతారు, అంటే మంచి ఫలితాలు ఎలా పొందుతారు అనే విషయాన్ని మనం ఇప్పటి వరకు తెలుసుకున్నాం. అయితే ఎప్పుడూ మనం చెప్పుకునేదే ఈ ఉగాది ఫలితాలు అనేవి కేవలం మనకి వర్తమానం ప్రకారం అంటే ఈ సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు మాత్రమే. మనకి వ్యక్తిగత ప్రతి వ్యక్తికి కూడా తన పుట్టిన సమయానికి సంబంధించి ఒక జాతక చక్రం ఉంటుంది. ఆ వ్యక్తిగత జాతకానికి సంబంధించి రిజల్టు దీంతో కంపేర్ చేయడానికి ఉండదు. ఇది మనకి ఈ గోచార ఫలితాలే మనం పుట్టిన సమయానికి ఉన్న జాతక ఫలితాలు అంటే వ్యక్తిగత జాతకానికి సంబంధించిన ఫలితాలు రెండు కాస్త కొంచెం వేరుగా ఉంటాయి. కాబట్టి ఈ రెండింటినీ కూడా మనం సమన్వయం చేసుకుని ఈ పుట్టిన సమయానికి ఉన్న జాతకం జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ ఇవన్నీ చూసుకోవాలి. అలాగే ఈ వర్తమాన ప్రకారం అంటే ఈ మనం ఈ సంవత్సర ఫలితాలను కూడా చూసుకుని ఏ సమయానికి ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చెయ్యకూడదు, ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవడం ద్వారా మనకు వచ్చే నష్టాన్ని తగ్గించుకుని, అలాగే మనకి ఎక్కడైతే ఏ వ్యాపారం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఈ సమయంలో మనం ఈ పనులు చెయ్యొచ్చా చెయ్యకూడదా, దీనివల్ల మనకి అవమానం ఎంత, నష్టం ఎంత, ఇలాంటివన్నీ కూడా మనకి ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా మనం పరిశీలనలోకి తీసుకోవడం ద్వారా సరైన ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి వ్యక్తిగత జాతకాలకు ఎవరైనా కావాలి అనుకుంటే మాకు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయడం ద్వారా మీ యొక్క వ్యక్తిగత జాతక ఫలితాలు కూడా మీరు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు మావి మరిన్ని వీడియోలు మీకు కావాలని కోరుకుంటే నోటిఫికేషన్ ద్వారా బెల్ ఐకాన్ చేయడం ద్వారా మీకు మావి మరిన్ని నోటిఫికేషన్స్ రావడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.